హాయ్ అండి, ఇది సంక్రాంతి పండుగ మినీ వ్లాగ్. సంక్రాంతి అంటే పెద్దల పండుగ కదండి. ఇంకా ఆ రోజు మన తాత ముత్తాతలందరినీ కూడా మనం తలుచుకుంటాం. మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసేసి ఇంకా పెద్దవాళ్ళందరినీ స్మరించుకున్న తర్వాత ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారం చేసి నేను, పిల్లలు, సత్య రెడీ అయ్యి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఫస్ట్ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్దన్నయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసి చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నర్సాపురంలో సంక్రాంతి సంబరాలు చాలా బాగా జరుగుతాయండి. ఇక్కడ మనువులమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల జాతర జరుగుతుంది. అలాగే రుస్తుంబాద గోగులమ్మ టెంపుల్ దగ్గర కబడ్డీ పోటీలు అవన్నీ కూడా చాలా ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయి. సంక్రాంతి టైంలో నర్సాపురంలో ఉంటే కనుక అస్సలు బోర్ కొట్టదండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చిన్నని ఇంటికి వచ్చిన తర్వాత ఆఫ్టర్నూన్ మేము భోజనం చేసేసి మనువులమ్మ మహాలక్ష్మి అమ్మవార్ల జాతరలోకి అయితే వచ్చాము. ఫస్ట్ అమ్మవార్లు ఇద్దరిని దర్శించుకున్న తర్వాత జాతర మొత్తం తిరిగి చూసాము. సాహితీ, సాత్విక్, జషు ముగ్గురు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి. రుస్తుంబాద కూడా వెళ్ళి ఆ కబడ్డీ పోటీలు అవన్నీ కూడా చూసొద్దామని అనుకున్నాం, కానీ ఇంకా అంత టైం లేదు. ఈ జాతర మొత్తం తిరిగి చూసేటప్పటికే 6:37 ఆ టైం అయిపోయింది. ఇంకా మేము అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోదాం అనే ప్లానింగ్తోనే వచ్చామండి. నర్సాపురంలో ఇంకా ఈవినింగ్ వరకు ఫుల్ ఎంజాయ్ చేసి ఇంక ఈవినింగ్ టైంలో తిరిగి వెళ్ళిపోదామని వచ్చాం. కానీ ఇంక ఇంటికి వచ్చేసరికి సాత్విక్కి, సాహితీ ఇద్దరు కూడా చాలా డల్ అయిపోయారండి. సాత్విక్ అయితే వామిటింగ్స్ అవి అయిపోయాయి అనమాట. ఇంకా అందుకని నైట్ పడుకుని మేము నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాము అని అనుకున్నాము. ఇంకా చిన్నొదిన, చిన్నన్నయ్య నాకు పిల్లలకి ఇక్కడ బట్టలు పెట్టారు. వాళ్ళ దగ్గర కూడా నేను ఆశీర్వాదం తీసుకున్నాను. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.